ప్రతినిత్యం నీలలోహితుడిని పంచామృతాలతో పూజిస్తూ ఐశ్వర్యేశ్వర స్వామి మంత్రాన్ని జపిస్తూ శివ అష్టోత్తరము జపుతూ నూట ఎనిమిది తామర పుష్పాలు లేదా గులాబీ పుష్పాలను అర్పించి ఈ వ్రత కథను శ్రద్ధగా విని ప్రతి కథ అనంతరం ధూప దీప నైవేద్యాది మంగళహారతులను ఇస్తూ వ్రతం ఆచరించి ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇవ్వవలెను. వ్రతము చేయువారు పురోహితుడిని బంధువులను పిలుచుకొని వచ్చి చేయవలెను. ప్రసాదముగా అరటిపండు, ఆవు నెయ్యి, గోధుమ నూక, చక్కెర ఇవి అన్నీ సమానముగా చేర్చి ప్రసాదము చేసి స్వామివారికి నివేదన చేసి యజమానులు ముందుగా ప్రసాదము స్వీకరించి తదుపరి బంధుమిత్రాదులకు ప్రసాదము ఇవ్వవలెను. ఈ విధముగా నైవేద్యము జరిపించి పిమ్మట పురోహితులకును యథాశక్తి దక్షిణలు ఇచ్చి బంధుమిత్రాదులతో దులతో పురోహితులతో కూడాను కలిసి భోజనము చేయవలెను. శంకరునకు ప్రీతి కలుగునట్లు శృత్య గీతాధికములను జరిపించవలెను. అష్టోత్తర మంత్రోచ్చరణ జరిపించవలెను. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామితార్థములను పడయుటకు మిక్కిలి సులభమైన మార్గము అని కుమారస్వామికి తెలియజేసెను. కుమారస్వామి ద్వారా ఈ వ్రత మహత్యమును తెలుసుకొని ఉన్నాను అని సూతల వారు చెప్పగా విన్న మునులు శ్రీ అనంత ఐశ్వర్యేశ్వర వ్రతమాచరించిన వారి కథను చెప్పమని వేడుకొనిరి. ఓం నమః శివాయ. మొదటి కథ సమాప్తం.